బలవంతుడైన దేవుడు, ఆలోచనకర్త అయిన దేవుడు. అయితే దేవుని యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయి, మనం ఎలా ఆలోచించాలి అనేది చూసాము. ఈరోజు మనము దేవుని ఆలోచనలు ఎంత గొప్పవి, మన ఆలోచనలు ఎలా ఎలా అంటే మనము ఎలాంటి వారిగా ఆలోచించినా సరే మన ఆలోచనలు ఎప్పటి వరకు ఉండగలవు, దేవుని ఆలోచనలు ఎప్పటి వరకు ఉండగలవు అని చూద్దామండి. మొట్టమొదట మానవుని యొక్క ఆలోచన రెండవ దినవృత్తాంతము 22:5 వచనం చూద్దామండి. రెండవ దినవృత్తాంతాలు 22 అధ్యాయం 5వ వచనం.
వారి ఆలోచన చొప్పున అతడు ప్రార్థించి రామోత్గిలాదులో సిరియా రాజైన హజాయేలుతో యుద్ధము చేయుటకై అహాబు కుమారుడైన ఇజ్రాయేలు రాజగు యెహోరాముతో కూడా పోయెను. సిరియనుల చేత యెహోరామునకు గాయములు తగిలెను.
ఇక్కడ మానవుని యొక్క ఆలోచన చొప్పున ఒక రాజుగా ఉన్నా సరే వెళ్ళినప్పుడు ఇక్కడ గాయములు తగిలించుకున్నవిగా చూస్తున్నామండి. మానవుడు ఎంత గొప్పవాడైనా సరే తన సొంత ఆలోచనతో వెళ్ళినప్పుడు ఏమవుతుందో మనకు తెలియదు. ఇక్కడైతే గాయములతో వారు ఉంటున్నారు. యోబు 5:13 చూద్దామండి. యోబు గ్రంథము 5వ అధ్యాయము 13వ వచనము. యోబు గ్రంథము 5:13,
రెండు దినవృత్తాంతాలు.
22:5.
జ్ఞానులను వారి కృత్రిమములోనే ఆయన పట్టుకొనుట. 5:13 కదా?
13ఏమో.
జ్ఞానులను వారి కృత్రిమములోనే ఆయన పట్టుకొను, కపటముల ఆలోచనను తలక్రిందులు చేయును.
ఎంత జ్ఞానులైన వారి సొంత అంటే కృత్రిమ ఆలోచనలు అంటే సొంత ఆలోచనలు. ఈ లోకంలో పేరు పొందిన జ్ఞానులు అని చెప్పబడిన వారి ఆలోచనలను సైతము దేవుడు తల క్రిందులుగా చేసేయగలడు.
కాబట్టి మన సొంత ఆలోచన ఎలాగైనా సరే తిప్పివేయబడగలదు. అది తిరిగి మనకు మంచిని మనకు చేయడం లేదు, మనకు మేలుని దయచేయడం లేదు. కీర్తనలు 1:1 నుండి 4 వరకు చూద్దామండి. కీర్తనలు 1:1 నుండి 4 వరకు.
దుష్టుల ఆలోచన నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసులు కూర్చుండ చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలముందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగు నుండక గాలి చెదరగొట్టు పొట్టువలే నుందురు.
కాబట్టి దుష్టులు చెదరగొట్టబడు పొట్టువలే వారి ఆలోచనలు, వారి క్రియలు, వారి నడవడిక చెదరగొట్టబడు పొట్టువలే ఉంటాయి. యోబు 5:13, కీర్తనలు 1:1 నుండి 4 వరకు. కీర్తన 5:10 చూద్దామండి.
దేవా, వారు నీ మీద తిరగబడి ఉన్నారు, వారిని అపరాధునులుగా తీర్చుము. వారు తమ ఆలోచనలో చిక్కుబడి కూలుదురుగాక. వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయుము.
వారి ఆలోచనలు వలనంట వారే చిక్కబడుదురు. మన ఆలోచన మనల్ని చిక్కబడులాగున చేస్తుందండి. ఇంకా కూడా మనము 33:10లో వ్యర్థపరచబడతాయి అంటున్నాడు. ఇంకా 106:43లో హీన దశలో ఉంటాయి అంటున్నారు. సామెతలు 10:20 చూద్దామండి.
నీతిమంతుని నాలుక ప్రశస్తమైన వెండి వంటిది, భక్తిహీనుల ఆలోచన పనికి మాలినది.
భక్తిహీనుల ఆలోచన పనికి మాలినది. భక్తి లేకుండా మన సొంత ఆలోచన పనికి మాలింది. నీతిమంతులుగా ఉండి దేవునితో మనము కలిసి, దేవునిని మనం కలిగి మన హృదయంలో ఆయన సహవాసంలో మనము నీతి కలిగి ఉంటున్నప్పుడు జీవపు ఊటగా మనం ఉంటామండి. సామెతలు 21:30.
యెహోవాకు విరోధమైన జ్ఞానమైనను వివేచనైనను ఆలోచనైనను నిలువదు.
కాబట్టి దేవునికి విరోధమైన ఆలోచన ఏది కూడా మన జీవితాల్లో నిలువదు. యిర్మీయా 6:19.
భూలోకమా వినుము, ఈ జనులు నా మాటలు వినకున్నారు, నా ధర్మశాస్త్రమును విసర్జించుచున్నారు గనుక తమ ఆలోచనలకు ఫలితమైన కీడు నేను వారి మీదకి రప్పించుచున్నాను.
వారికి వారి ఆలోచన చెడ్డదిగా ఉంటున్నప్పుడు దాని ప్రతిఫలము కీడు సంభవిస్తుందండి. కనుక ఇవన్నీ మానవులుగా మన ఆలోచనకు ఉన్నటువంటి ప్రతిఫలాలు. కానీ దేవుని ఆలోచన ఎలా ఉంటుందో చూద్దామండి. 33వ కీర్తన 11వ వచనము.
యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును.
ఆమేన్, హల్లెలూయా. యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరాలకి ఉంటాయంటండి. ఇప్పుడు మన ఆలోచన మంచిదా, దేవుని ఆలోచన మంచిదా అంటే ఎల్లప్పుడూ కూడా దేవుని ఆలోచన మాత్రమే మంచిదండి. 73వ కీర్తన 24వ వచనము.
నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకుందువు.
ఆమేన్. దేవుని ఆలోచన చొప్పున నడిపించబడితే దేవుని మహిమలో పాలు పంపులు తీసుకుంటామండి. అంటే ఆయన మహిమ సన్నిధిలో ఆయనతో కలిసి యుగ యుగాలకి జీవించడానికి అవకాశము పొందుకుంటాం. సామెతలు 13:10.
గర్భము వలన జగడమే పుట్టును, ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును.
దేవుని ఆలోచన వింటే మనం జ్ఞానం పొందుకుంటామండి, జ్ఞానవంతులుగా మార్చబడతాము. 92వ కీర్తన 5వ వచనము.
2:5.
92:5.
యెహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి, నీ ఆలోచనలు అతి గంభీరములు.
దేవుని ఆలోచనలు గంభీరమైనవి. మన జీవితాల్లో ఆయన సరిపోయిన వాడండి. మనకేం కావాలో సమస్తం ఎరిగిన దేవుడు. ఆయన ఆలోచన చొప్పున మనం నడిపించబడితే మనము సమస్తము కలిగి ముందుకు వెళ్తామండి. ఆయన మనకు ఆలోచనకర్త అయి ఉన్నాడు. ఆయన ఆలోచన చొప్పున మనము నడుచుకునే వారిగా మనం ఉండాలని కోరుకుంటూ ప్రార్థించుకుందామండి. మహోన్నతుడ, మహాకృపా కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడవి, సైన్యములకు అధిపతి యెహోవా దేవుడవయ్యా, ఎవనైనా ఆశ్చర్యక్రియలు చేటుకు ఆలోచనకర్తగా ఉండుటకు బలవంతుడైన దేవుడవయ్యా, నిత్యుడగు తండ్రివి, సమాధానకర్తయగు అధిపతి అయిన దేవా, మీకే స్తుతి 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 స్తోత్రమయ్యా. మీ ఆలోచన మాకు దయచేయండి. మనుషుల ఆలోచనలు వ్యర్థమైనవి, అవి పనికి మానిలు, వాటి వలన ఏ ప్రయోజనము లేదయ్యా. ఆలోచన ద్వారా మేమే చిక్కబడు వారముగా, మేమే వ్యర్థపరచు వారముగా, మేమే హీన దశకు వెళ్ళేవారుగా, ఇదిగోనైనా విరోధమైన ఆలోచనలు మాకు నిలువవు అని సెలవిచ్చిన దేవా, మా ఆలోచనే మాకు కీడును తీసుకొస్తుంది. అటువంటి ఆలోచనలు మాలో నుండి కొట్టివేసి సదాకాలము నిలుచు మీ ఆలోచన చొప్పున మేము జీవించులాగున, నోనైనా మీ ద్వారా మేము నడిపించబడుటకు, మీ జ్ఞానము కలిగి నడుచుకున్నట్టుకు మీ గంభీరమైనటువంటి మీ సన్నిధి, మీ ఆలోచన మాకు దయచేయమని ప్రతి కుటుంబాన్ని మీ చేతికి అప్పగిస్తూ ఏసన శక్తిగల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రైజ్ లార్డ్ అండి. అందరికి కూడా వందనాలండి.
ప్రైజ్ లార్డ్ అమ్మ. అందరికి కూడా ప్రైజ్ లార్డ్.
ప్రైజ్ లార్డ్ కాక నిన్న అట.